నమస్తే, welcome to our channel. ఇలా ఇందిరా పార్కు ధర్నా చౌక్లో నిరుద్యోగ యువత భారీ ఎత్తున ధర్నా చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 6 నెలలు పూర్తిగా వస్తున్నా ఇప్పటివరకు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి అంశాలు ప్రభుత్వము ఇప్పటివరకు కూడా నెరవేర్చకపోగా దీనిపైన ఎలాంటి సమీక్ష లేకపోవడము, అదేవిధంగా గ్రూప్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, లేకపోతే వివిధ రకాల నిరుద్యోగులు ఇవాళ ప్రభుత్వం పైన తీవ్రమైన ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు, తీవ్రమైన మండిపాటు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం దేనికోసం తెచ్చుకున్నాము, ఇవాళ ప్రభుత్వం ఎందుకోసం ఏర్పడింది, ఇవాళ నిరుద్యోగుల వల్ల నిరుద్యోగుల కోసం ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వము నిరుద్యోగులకు అన్యాయం చేస్తుందని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఇవాళ ధర్నా చౌక్లో దాదాపు 5,000 మంది నిరుద్యోగులతో ఇలా ధర్నా చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఒకవైపు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చింది నిరుద్యోగులకి, మెగా డిఎస్సి అని చెప్పింది. మెగా డిఎస్సిని 25,000 వరకు ఖాళీలు ఉన్నాయి డిఎస్సిలో, మెగా డిఎస్సి చేసి 20,000 వరకు పోస్టులను భర్తీ చేస్తామని చెప్పింది. అదేవిధంగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. అదేవిధంగా ఏదైతే job calendar అని చెప్పింది. ఇలా వివిధ రకాల అంశాలతో ఇవాళ నిరుద్యోగులను వాడుకుందని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. నిన్నటి వరకు ప్రజావాణి కావచ్చు, వీళ్ళు పెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో అటు మంగళవారం అటు శుక్రవారం నిర్వహించేటటువంటి ప్రజావాణి కార్యక్రమంలోకి వెళ్ళినా అర్జీలు పెట్టుకున్నా అక్కడా స్పందిస్తలేదు ప్రభుత్వము. అదేవిధంగా ఏకంగా సీఎం కార్యాలయం ముందరికి వెళ్ళి అక్కడ ముట్టడిచ్చినా కూడా ప్రభుత్వం అక్కడ స్పందిస్తలేదు. ఇవాళ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తూ ఉన్న ప్రభుత్వం స్పష్టిస్తలేదు, ఎలాంటి స్పందన తీసుకురావట్లేదు అని చెప్పి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు ఈ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది? నిరుద్యోగుల కోసమే ఏర్పడింది ఈ ప్రభుత్వము, నిరుద్యోగుల ప్రభుత్వము, పేదల ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ నిరుద్యోగుల కోసం వారికి అర్థం కావట్లేదా? ఈ నిరుద్యోగులు ఆవేదన పడుతున్న పరిస్థితి కనిపిస్తలేదా? వారు వెళ్ళి వెళ్ళక ఇక్కడ ఇన్స్టిట్యూట్లో కోచింగ్లు తీసుకొని వారు పడుతున్న ఇబ్బందులు, వారు పడుతున్న ఆవేదనలు ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నా కానీ ఇదే ప్రజాపాలన, ఇదే ప్రభుత్వము పట్టించుకోని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ మొండి వైఖరి ప్రభుత్వానికి మంచిది కాదు. తక్షణమే నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం స్పందించాలి. స్పందించని యెడల వారు ముట్టడిస్తామని చెప్తా ఉన్నారు. మీ సీటు చినిగే అవకాశం ఉన్నట్టు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దీని పట్ల ఏ మంత్రి మాట్లాడు, దీని పట్ల ఏ ఎమ్మెల్యే మాట్లాడు, దీని పట్ల స్థానిక అధికారులు మాట్లాడు, ఎవరికి పట్టింపు లేకుండా ఎలా తీసుకొచ్చుకున్న congress party పాలనలో, congress ప్రభుత్వంలో ఇవాళ ఎన్నో గోసలతోని ఎన్నో ఇబ్బందులతోని ఇలా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఈ ఇందిరా పార్క్ వైపు, ఒకవైపు ఈ ధర్నా వైపు చూడండి ఒకసారి ప్రభుత్వమా నిరుద్యోగుల పడుతున్న ఆవేదన చూడండి. నిరుద్యోగులు వారికి మమ్మల్ని ఆదుకోండి. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి దాదాపు 6 నెలల నుంచి కూడా మీ ఆఫీస్ కానీ, మీ ఆఫీస్ చుట్టూ కానీ, లేకపోతే సెక్రటరీ చుట్టూ కానీ, లేకపోతే ఇక్కడ ధర్నా చౌక్లో కానీ అనేక విధాలుగా నిరసనలు తెలుపుతా ఉన్నారు. అనేక విధాలుగా వారి బాధను మీకు విన్నపించుకుంటా ఉన్నారు. మరి ఇదే ప్రభుత్వము నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తుంది, కానీ ఏ ఒక్క రోజు కూడా నిరుద్యోగుల కోసము మేమున్నాము, నిరుద్యోగులకు మీ ఈ పథకాన్ని మేము అమలు చేస్తాము, ఈ నోటిఫికేషన్ ఇస్తున్నాము అని చెప్పి చెప్పకపోగా ఇవాళ మనం చూడవచ్చు భారీ ఎత్తున నిరుద్యోగ యువత కూడా వచ్చి ఇక్కడ ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. సో మరి ఈ వైఖరి మంచిది కాదు అని చెప్పి నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారు చేసే డిమాండ్లు ఏదైతే గ్రూప్స్కి సంబంధించి 1:100 ఏదైతే ఉందో దాన్ని ఇవ్వాలి, రిజల్ట్స్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పోస్టులు పెంచాలని చెప్పి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆ పోస్టులు పెంచాలని చెప్పి, అదేవిధంగా మెగా డిఎస్సి ఏదైతే 20,000 భర్తీకి సంబంధించిందో అవి కూడా భర్తీ చేయాలని చెప్పి ఇలా వందలాదిగా నిరుద్యోగ యువత ధర్నా చౌక్ చేరుకొని ఇవాళ వారు ధర్నా చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆర్ కృష్ణయ్య కావచ్చు, లేకపోతే అశోక్ సార్ కావచ్చు, లేకపోతే bakka judson కావచ్చు, వీళ్ళ నేతృత్వంలో ఇలా నిరుద్యోగులు అందరూ కూడా వెన్ను కట్టి ఇలా ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. మరి ఇదే ముఖ్యమంత్రి revanth reddy గారు ధర్నా చౌక్లో ధర్నా చేయకుండా పరిస్థితి తీసుకురాకుండా నేను చేస్తాను, ప్రతి ఒక్క హామీ అమలు చేస్తాను, ప్రతి ఒక్క హామీ నేను నెరవేరుస్తాను, మాది ప్రజాప్రభుత్వము, మాది నిరుద్యోగుల ప్రభుత్వము, ఇది నిరుద్యోగుల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వము. మరి మీరు అధికారంలోకి వచ్చిన 6 నెలలు పూర్తి కాక ముందుకే పూర్తి స్థాయిలో మనం ఇక్కడ వ్యతిరేకత అనేది చూస్తూ ఉన్నాము ప్రభుత్వం పైన. ఇలాంటి రికార్డు గత ప్రభుత్వంలో, గతంలో కాదు, ఇక్కడ దేశంలో కూడా మనం ఎక్కడ కూడా చూడలేదు. 6 నెలల్లో ప్రతి రంగం, ఈ నిరుద్యోగ యువతే కాదు, ప్రతి రంగం ఇవాళ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దాదాపు మీరు చేసిన అప్పు గత ప్రభుత్వాన్ని అప్పు అని చెప్తా ఉన్నారు. మరి ఇవాళ దాదాపు మీరు 20,000 కోట్ల పైగా అప్పు చేసినారు అని చెప్పి కొంతమంది రాజకీయవేత్తలు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆ అప్పు అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇలా నిరుద్యోగులకి మీరు నెరవేరుస్తూ ఉన్న అంశాలు నెరవేర్చకుండా, ఇవాళ రాష్ట్రంలో అమలు చేసే పథకాలు అమలు చేయకుండా ఇవాళ రైతులు కావచ్చు వివిధ రకాల సమస్యలతో ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మొండి వైఖరి ప్రభుత్వానికి మంచిది కాదు. ఇవాళ నిరుద్యోగులు డిమాండ్ చేసినటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి వారు ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. లేకపోతే గతంలో brs ప్రభుత్వాన్ని కాదనుకుని మీ ప్రభుత్వాన్ని ఏ విధంగా తీసుకొచ్చి చేసుకున్నారో ఇవాళ ఖచ్చితంగా congress ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని వారు ఈ ధర్నా చౌక్ ఆధ్వర్యంలో మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు, క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీని పట్ల ప్రభుత్వం స్పందించాలి. వారు డిమాండ్ చేసేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలని చెప్పి కూడా అక్కడ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.